అన్న కొంచెం వెనక్కి రావాలన్నా, మీరు ముందు చెప్పి మీరే వెళ్ళిపోతే నేను ముందుకు వస్తాను అందరికంటే ముందు. ఎర్రకోట.
నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
Yemmiganur నియోజకవర్గంలో ఒక పక్క నందవరం మండలంలో ఆలర్వి గ్రామం నుంచి
निकाल लिए, निकाल लिए।
మైనారిటీ సోదరులు దాదాపుగా 25 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం వారికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా Yemmiganur మండలం నుంచి వాల్మీకి సోదరులు అయినటువంటి వాల్మీకి నరసింహుల ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చినటువంటి ఈడిగ నరసింహులు ఆధ్వర్యంలో బీసీ సోదరులు ఈరోజు దాదాపుగా వారు ఒక 10 కుటుంబాలు Yemmiganur మండలం ఎర్రకోట గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీలో పేరు పేరున శుభాకాంక్షలు స్వాగతం పలుకుతూ, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని అత్యంత నమ్మకంతో ఆయన చెప్పిన ప్రజలకు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలందరికీ కూడా నా గుండెకాయలు నా బిడ్డలని చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల్లో ఏ రకంగా బీసీలను ఎస్సీ ఎస్టీ మైనారిటీలను సంక్షేమ పథకాలు ఇచ్చే దగ్గర నుంచి, వారి అభ్యున్నతికి వాడేటువంటి నిధుల దగ్గర నుంచి, ఆఖరికి వారి ఆస్తులు మాన ప్రాణాలు కూడా హరించే విధంగా ఈ రాష్ట్రంలో 5 ఏళ్లు నిరంకుశ పాలన కొనసాగించారు.
పైన పని కింద అంతా.
ఇక రాబోయే రోజుల్లో ఈ యొక్క దమనకాండని చరమగీతం పాడాలనే ఉద్దేశంతో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అయితేనే, జనసేన పొత్తుతో ఉన్న పవన్ కళ్యాణ్ గారి సంయుక్త ప్రభుత్వం అయితేనే మా అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి ఈరోజు దాదాపు 175 నియోజకవర్గాల్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలన్నీ కూడా మాకు మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. ఈరోజు దాంట్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకునే ఈరోజు కొత్తగా ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్లు చేసే పరిస్థితికి వచ్చాడు. అదేవిధంగా ట్రాన్స్ఫర్లు చేయడమే కాకుండా గతంలో ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఈరోజు కులాల మధ్య చిచ్చు పెట్టే డ్రామాకు తెరదీశాడు. ఒక పక్క బీసీల గొంతు కోస్తూ, ఒక పక్క బీసీలందరినీ హరిస్తూ, వారి ఆస్తులు కొట్టేస్తూ, వారి బిడ్డల మాన ప్రాణాలను కూడా హరిస్తూ, ఈరోజు కేవలం బీసీల కోసమే మేము ఉన్నామని చెప్పి ఈ డ్రామాలను ఎంత రాష్ట్ర ప్రజలు నమ్మే స్థితిలో లేరు. మీరు బటన్ నొక్కే కార్యక్రమం ద్వారా 5 సంవత్సరాలు ప్రతి ఒక్క వర్గం యొక్క పీకలు నొక్కారు జగన్మోహన్ రెడ్డి గారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా Yemmiganur నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క రైతు కావచ్చు, యువకుడు కావచ్చు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, అన్ని వర్గాలు, చేనేతలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ తెలుగుదేశం బటన్ నొక్కడానికి రానున్న ఎన్నికల్లో సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో మేమందరం కూడా ఇక్కడ చేరిన వాళ్ళందరినీ కూడా నేను ఒకటే కోరుతున్నా, మనము ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాల్సినటువంటి గత 5 సంవత్సరాల్లో ఏ రకంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, అదేవిధంగా లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని రకాలుగా అవమానాలు చేసి, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి, ఎన్ని రకాలుగా ఏం చేశారనేది మీకు అందరూ చూశారు. ఈ రోజు మనందరం కూడా సైనికుల్లాగా ప్రతి ఒక్కరము విశ్రమించకుండా Yemmiganur నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేంత వరకు కూడా ఈ రోజు మీరు పార్టీలో చేరిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మీరందరూ కష్టపడాలని కోరుకుంటూ రాజకీయ సమాధి జగన్మోహన్ రెడ్డి కట్టడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు రాబోయే ఎన్నికలను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై ఎన్టీఆర్, జై బివి మోహన్ రెడ్డి, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.